నీ మనసులోని ఆలోచనలు లేదా నీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు అవి నీకు హానిని కలిగిస్తాయని నువ్వు భావిస్తే వాటిని వెంటనే నీ మనసులోంచి, నీ జీవితంలోంచి, నీ ఆలోచనల్లోంచి వాటిని తొలగించాలి. అలా కాదని వాటిని నువ్వు సమర్థించి నిన్ను నీవు మోసం చేసుకోవడం నీ జీవితానికి అంతగా మంచిది కాదు. నిన్ను కాదు అనుకొని మోసం చేసి వెళ్ళిపోయిన మనుషుల కోసం నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తావు? ఎందుకు ఎప్పుడు వారి ధ్యాసలోనే ఉంటావు? ఎందుకు ఎప్పుడు వారు చేసిన మోసాన్నే పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటావు? వారికి నువ్వు ఎప్పటికీ గుర్తురావు. ఎందుకంటే వారికి నీతో పని ముగిసింది, లేదా వారికి నిన్ను మించింది మరేదో దొరికింది. కాబట్టి వాళ్ళు నిన్ను మర్చిపోయారు. నువ్వు కూడా వాళ్ళని మరచిపోయి వాళ్ళకి మించిన వాళ్ళతో నువ్వు స్నేహం చేయి. అంతేకాని ఎప్పుడు అదే మోసాన్ని, అదే మనుషులను తలుచుకొని పదే పదే అదే బాధపడడం మంచిది కాదు. పైగా ఆ బాధకి నువ్వు నా వాళ్ళు, నా బంధువులు, నా చుట్టాలు, నా లవ్ అని ఇలా బంధుత్వాన్ని కలిపి నువ్వు బాధపడడం అంత మంచిది కాదు. వాడు తిట్టాడు, వీడు తిట్టాడు, వాడు అవమానించాడు, వీడు అవమానించాడు, వాడు విలువివ్వలేదు, ఇలా ఎప్పుడు గతాన్ని, గతంలోని సంఘటనలను గుర్తు చేసుకోవడమేనా? అనుకోకుండా జరిగిన కొన్ని సంఘటనలను నువ్వు అంతలా గుర్తు చేసుకోవాలా? నీ గతం ఒక మధుర జ్ఞాపకమైతే నువ్వు అన్నిసార్లు గుర్తు చేసుకో, దాంట్లో తప్పేం లేదు. కానీ బాధ తప్ప ఏమాత్రం ఆనందం ఇవ్వని నీ గతాన్ని అన్నిసార్లు ఎందుకు గుర్తు చేసుకుంటావు? ఇలాంటి ఆలోచనలను, ఇలాంటి జ్ఞాపకాలను, ఇలాంటి సంఘటనలను నీ మనసులోంచి, నీ జీవితంలోంచి శాశ్వతంగా తొలగించాలి. లేదంటే ఈ ఆలోచనలు, ఈ సంఘటనలు, ఈ జ్ఞాపకాలు నీకు చేసే హాని నీ ఊహకు కూడా అందదు. ఒక కర్రకి చెదపురుగు లోపలి నుండి ఆ కర్రని ఎలా తినేస్తుందో, ఎంత హాని చేస్తుందో, ఇలాంటి విషయాలు, ఇలాంటి జ్ఞాపకాలు నిన్ను కూడా అంతలా ఇబ్బంది పెడతాయి, అంతలా నిన్ను నాశనానికి గురి చేస్తాయి. ఇలాంటి విషయాలను అప్పుడు నా జీవితం ఉండే చూడు, అప్పుడు నా లవ్ ఉండే చూడు అని పదే పదే గుర్తు చేసుకొని దానికి ఏదో పనికిరాని కారణాన్ని చెప్పి నిన్ను నీవు సమర్థించుకోవడం, అది నిన్ను ఇంకా అగాధంలో పడిపోయేలా చేస్తుంది. కాబట్టి గత జ్ఞాపకాలతో నిన్ను నీవు మోసం చేసుకుంటూ బ్రతకకు. వాటన్నిటినీ అక్కడే వదిలేయి. కొత్త జీవితాన్ని కొత్తగా ప్రారంభించు.